Friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ బొచ్చే చాప ఫ్రై. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా క్రిస్పీ క్రిస్పీగా లోపల మెత్త మెత్తగా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఎలా చేయాలో మీతైతే షేర్ చేస్తాను. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ ఫిష్ ఫ్రై ఎలా చేయాలో మీతైతే షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే నేను కొరమీను తీసుకున్నాను. ఇది కొరమీను అంటారు, పెద్ద చేప ఇది. ముందుగా బాగా ఉప్పు పసుపు వేసి బాగా అయితే క్లీన్ చేసేసుకున్నాను. మనం నిమ్మరసం కూడా వేసి ఉప్పు వేసి పసుపు వేసి క్లీన్ చేసుకుంటే నీచు వాసన కూడా ఉండదు, చాలా బాగుంటుంది. సగం అయితే పులుసు చేసేసాను నేను. ఒక నాలుగు ముక్కలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి ఎంత పెద్ద ముక్కలు. ఇప్పుడు ఇందులోకి మనం సరిపడా ఉప్పు వేసుకుందాం. పెద్ద ముక్కలు కాబట్టి ఉప్పు బాగా పడుతుంది. ఉప్పు వేసుకున్నాను ఒక స్పూన్ అంతా. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను దంచుకున్నాను, ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఒక ఒక స్పూనే వేసాను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందాము. ఒక అర స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. బాగా ముక్కలకు పట్టాలి కాబట్టి కలర్ కూడా బాగుంటుంది. కారం కూడా వేసుకుందాము. మంచి రెడ్గా ఉండే కారం వేసుకోండి, చూడడానికి కూడా బాగుంటుంది. కారం ఉంటేనే బాగుంటుంది ఫిష్లోకి. నేను కారం అయితే రెండు స్పూన్లే వేసాను. ఇప్పుడు నిమ్మకాయ ఒక సగం వేసుకుంటున్నాను. పెద్ద నిమ్మకాయతో నిమ్మకాయ వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకంతే, ఇంకేమైతే వేయటం లేదు నేను. ఏమేమో మసాలా వేసుకునేదానికంటే చాలా సింపుల్గా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి సగం చెక్క నిమ్మకాయ అంతా వేసేసాను. ఇప్పుడు అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ కారము మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అంతే, ఇంకేమైతే వేయలేదు. వేసిందంతా బాగా ముక్కలకి ఇలా బాగా ఇలా రఫ్ చేసుకుంటూ వేసుకుంటే లోపల వరకు ఉప్పు మనం వేసిన మసాలా పట్టుకుంటుంది. ఇంకేం మసాలా కూడా మనకు అవసరం లేదు, చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. చేతకాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అంత బాగా ఈ విధంగా పట్టే వరకు కలిపేసుకుందాం. చూడండి ఇక్కడ చూపించిన విధంగా బాగా ఇలా పట్టేటట్టు కలిపేసుకోవాలి. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. బాగా మంచి రెడ్గా ఉండే కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి బాగా మనం వేసిన మసాలా నిమ్మకాయ వేసాం కదా, కారము అంతా బాగా పట్టేసుకుంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఖచ్చితంగా పెట్టాలి. ఒకవేళ త్వరగా తీసుకోవాలంటే ఒక పది నిమిషాలైనా ఖచ్చితంగా మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి, అప్పుడే బాగుంటుంది చేప ఫ్రై. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. అరగంట అయితే ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. ఇప్పుడు మనం వేసిన కారం ఉప్పు అంతా బాగా ముక్కలకు పట్టేసింది. సారీ ఫ్రెండ్స్, నేను ఇందాకైతే ఇది కొరమీను అని చెప్పాను. కొరమీను అయితే కాదు, బొచ్చి చేప ఇది. మా నెల్లూరు సైడు చాలా బాగా అమ్ముతారు ఇవి. అన్ని దగ్గరలో అమ్ముతారో లేదో నాకైతే తెలియదు. ఇది బొచ్చి చేప చూడండి ఎంత ముక్క ఉందో. సరే, ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అవుతుంది, ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆయిల్ కూడా పోసాను, కొద్దిగా అయితే పోసాను. మనకి ఎక్కువ మునిగేంత వరకు కూడా ఆయిల్ అవసరం లేదు. ఒక మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్లో ఉండాలి. మనము ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్లో ఉంటేనే మనకి బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. రెండు రెండుగా వేసి ఫ్రై చేస్తున్నాను. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో, చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. బాగా కాలిన తర్వాత తిప్పుకుందాము. కొద్దిగా కాలిన తర్వాత మనము మంటను తగ్గించుకోవాలి. ఇప్పుడైతే కాలనిద్దాం. అన్నీ వేసేస్తున్నాను. ఇంకొక పక్కకి అడ్జస్ట్ చేసేసాను. ఒకసారి అన్నీ ఫ్రై అయిపోతాయి. నెమ్మదిగా కాలిన తర్వాత, కొద్దిగా కాలిన తర్వాత మాత్రం మంట తగ్గించుకోవాలి. హైలో పెడితే బాగా మాడిపోతుంది, లోపలైతే ఫ్రై అవ్వదు. అందుకే కొద్దిగా కాలిన తర్వాత మనం మంటని తగ్గించుకుందాం. చూడండి, కొద్దిగా అయితే బాగా ఈ విధంగా కాలేటప్పుడు మనం ఏం చేయాలంటే మంటని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే నిదానంగా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే మనం తిప్పకూడదు, తిప్పామంటే అంటుకోబోతుంది, విరిగిపోతాయి. అందుకని మనం కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాం. ఇప్పుడు మంటనైతే నేను తగ్గించేసేసాను, సిమ్లో పెట్టాను. బాగా కాలిన తర్వాత తిప్పుకుందాం. చూడండి, కొద్దిగా అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం తిప్పుకోవచ్చు, బాగా ఫ్రీగా వచ్చేస్తుంది. చూడండి, మనం కాలకుండా కానీ తిప్పామంటే విరిగిపోతాయి. చూడండి చూడండి ఎంత బాగా కాలిందో. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఇదే విధంగా తిప్పేసుకుందాము. నెమ్మదిగా తిప్పుకోవాలి, లేకపోతే చేపలు విరిగిపోతాయి. అన్నీ తిప్పేసుకుందాం. చూడండి, అన్నీ అయితే తిప్పేసాను. అప్పటికే చూడండి ఇది కొద్దిగా అయితే విరిగిపోయింది. సరే, పక్కన పెట్టేద్దాం. మళ్ళీ ఇంకొక పక్క బాగా కాలే వరకు అయితే అస్సలు తిప్పకూడదు. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఇలాగే వదిలేసుకోవాలి. బాగా కాలిన తర్వాత తిప్పుకుందాం. ఇంకొక పక్క కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు నెమ్మదిగా తిప్పేసుకుందాం. చూడండి అంత మంచి కలర్ అయితే వచ్చిందో. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పేసుకుందాము. నెమ్మదిగా చేసుకోవాలి, లేకపోతే మాత్రం విరిగిపోతాయి. కలర్ అయితే చాలా బాగుంది. ఇలా నెమ్మదిగా కనుక ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తుంది చేప.
చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ కూడా. ఇంకొక రెండు మూడు నిమిషాలు ఇంకొక పక్క ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. ఈ పక్క అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇలా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి మనకి క్రిస్పీగా కావాలంటే. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందాం. చూడండి బాగా అయితే ఫ్రై అయిపోయింది. ఇంకైతే తీసేసుకోవచ్చు. తీసుకునేదానికి ఒక రెండు నిమిషాల ముందు కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర రెండు ఆకులు పుదీనా వేసుకున్నాను. చూడండి రెండే రెండు ఆకులు వేసాను, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి గంటతో మనము కొద్దిగా ఇలా వేసుకొని ఈ వాసన కొద్దిగా పట్టే వరకు కొద్దిగా తిప్పి వేసుకోవాలి. మనం వేసిన కొత్తిమీర ఈ పుదీనా స్మెల్ అంతా పట్టుకొని చేప తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు ఒక రెండు సెకండ్లకి ఇలా తిప్పేసుకొని తీసేసుకుందాము. ఈ స్మెల్ పట్టుకొని చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా అయితే ఫ్రై అయిందో. ఇప్పుడైతే తీసేసుకుందాం. తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. చూడండి పుదీనా కొత్తిమీర వేయంగానే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఎంత ఈజీగా ఉందో, చాలా సింపుల్గా క్రిస్పీ క్రిస్పీగా ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. అయిపోయింది చూడండి, ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఎంత బాగుందో క్రిస్పీ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సింటే నాకు కామెంట్లో తెలియజేయండి. నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. ఉత్తిదైనా తినేసేయచ్చు. పప్పుచారులకైతే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నిమ్మకాయ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you for watching. Bye. ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.